అని
అంత మూసేయచ్చు వాళ్ళది.
ఒక్క నిమిషం. అన్న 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 అన్న.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రమాదేవి, జిల్లా గిరిజనాభివృద్ధి సంక్షేమ శాఖ అధికారి, మంచిర్యాల ఇన్ఛార్జి. యాక్చువల్గా అండి, ఇది నిజంగా ఒక మహా పెద్ద జాతరగా మనము గాంధారి ఖిల్లా మైసమ్మని ఒక పుణ్య దేవతగా కొలుస్తూ మన నాయకపోడు తెగకు చెందిన గిరిజనులందరూ కూడా ఒక మహోత్సవం లాగా దీన్ని జరుపుకోవడం అనేది చాలా గొప్ప విశేషము. దానికి నేను ఇన్ఛార్జిగా ఉండి ఇటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు నేను చాలా ట్రైబల్ వెల్ఫేర్లో గర్వంగా ఫీల్ కావడం కూడా జరుగుతూ ఉంది. ఇది ఒక మంచి అవకాశం అని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా ప్రతి సంవత్సరం కూడా ఇటువంటి జాతరని శుద్ధ పౌర్ణమి నాడు, మాఘశుద్ధ పౌర్ణమి నాడు వీళ్ళు జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. మన సమ్మక్క సారలమ్మ జాతర, నాగోబా జాతర, తర్వాత ఈ జాతరను కూడా మన నాయకపోడు తెగల వాళ్ళు చేసుకోవడం జరుగుతూ ఉంది. దీనికి అందరూ కూడా తారతమ్యం లేకుండా ఒక చిన్న పెద్ద కుల మత భేద వివాదాలకు తావు లేకుండా ప్రతి సంవత్సరం కూడా ఎటువంటి వివాదాస్పదం లేకుండా ఇటువంటి జాతరను నిర్వహించడం అనేది చాలా మంచిర్యాల జిల్లాకు ఒక పెద్ద విశేషంగా భావించవచ్చు. మా యంత్రాంగం అంతా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా తిండి ఏర్పాట్లు కూడా చాలా చక్కగా కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి దాంట్లో కూడా మేము పర్యవేక్షణలు, అందరు అధికారులు కూడా పర్యవేక్షణలో ఈ కార్యక్రమము దిగ్విజయంగా పూర్తి చేస్తాము. కావున భక్తులందరూ కూడా తప్పకుండా తరలి వచ్చి అమ్మవారి దీవెనలు అందుకోవాలని, విశేష సేవలు పూజలు కూడా చూసి తరించాలని అందరినీ కూడా మా డిపార్ట్మెంట్ తరఫున, మా జిల్లా పాలనాధికారి యంత్రాంగం తరఫున కోరుకోవడం జరుగుతూ ఉన్నది.
అందరికీ రామ్ రామ్. నా పేరు పెద్ది భార్గవ్, ఆదివాసీ నాయకపోడు సేవా సంఘం మంచిర్యాల జిల్లా అధ్యక్షుడిని. ఏదైతే 2026 సంవత్సరానికి శ్రీ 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 గాంధారి ఖిల్లా మైసమ్మ జాతర మాఘశుద్ధ పౌర్ణమి మన పౌర్ణమి వేళల్లో ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా పౌర్ణమి వేళల్లో మన జాతర షురు అయిపోయింది. ఈ ఆదివాసుల సంస్కృతి ఏదైతే ఉందో మన మేడారం సమ్మక్క సారక్క కావచ్చు, లేదంటే మన కేస్లాపూర్ నాగవ్వ కావచ్చు, మూడోది ఏదైతే ఉంది మన గాంధారి ఖిల్లా మైసమ్మ జాతర. అతిపెద్ద జాతరలో సమ్మక్క మొదటి స్థానంలో, రెండవ స్థానంలో నాగోబా ఉన్నట్టయితే నెక్స్ట్ అతిపెద్ద జాతర అయినటువంటి మన గాంధారి ఖిల్లా మైసమ్మ జాతర ఈ రోజు శుక్రవారం రోజున మొదలు కాబోతుంది. ఈ రోజు మొదలైంది. మన భీమన్న దగ్గర నుంచి కూడా మా యొక్క ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలు, తప్పలగులు కావచ్చు, పిల్లన గురువు, ఇవన్నీ కూడా ఈ సంస్కృతి సాంప్రదాయాలతోని మా భీమన్న గజాలని తీసుకెళ్లి మన గోదావరికి కాలినడకన తీసుకెళ్ళడం జరుగుతుంది. అక్కడ మా యొక్క గజాలని శుద్ధి చేసుకొని తిరుగు ప్రయాణం చేయడం జరుగుతుంది. తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే 31st రోజు మా యొక్క సంస్కృతి సాంప్రదాయాలతోని మళ్ళా గోదావరి జలాలు తీసుకొచ్చినటువంటి గోదావరి జలాలని మా యొక్క మహిళలు మా అందరు కలిసి కూడా 101 మంది కుండలలో మా యొక్క మన మైసమ్మ తల్లిని శుద్ధి చేయడం జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత ఈవినింగ్ సాయంత్రం కూడా ఈ యొక్క జాతరకి వేల సంఖ్యలో దాదాపుగా ఈ సంవత్సరం నా అంచనా ప్రకారం అయితే ఒక 70,000 మందితో ఇక్కడ జాతర కొనసాగుతూ ఉంటుంది. సాయంత్రం 6 గంటలకు వివిధ ప్రాంతాలు, Telangana కావచ్చు, మహారాష్ట్ర, మన ఛత్తీస్గఢ్, ఈ యొక్క అన్ని రాష్ట్రాల నుంచి కూడా మా యొక్క ఆదివాసీ నాయకపోడు సంస్కృతి మొత్తం కూడా కల్చరల్ యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క జాతరకి మన ఆదివాసులే కాకుండా గిరిజనులు, గిరిజనేతలు, వివిధ భక్తులు, ప్రజలందరూ కూడా వేల సంఖ్యలో హాజరుగా దీన్ని సక్సెస్ఫుల్గా ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం కూడా అందరికీ మేము స్వాగతం పలుకుతూ ఉన్నాం. అందరూ కూడా.